Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం అయితే వీడియో చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు మారిపోయారు. ఏ విషయంలో మారిపోయారు, ఎందుకు మారిపోయారు, ఎందుకు మారాల్సి వచ్చిందని చెప్పేసి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ కొంచెం రీచ్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతానికి డిప్యూటీ సీఎం, అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు 2014లో పార్టీ పెట్టినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన ఫస్ట్ మీటింగ్లోనూ ఆయన మాట్లాడే విధానం, ఆయన అగ్రెసివ్నెస్, ఆయనలో ఆవేదన, ఇవన్నీ ఎక్కడ చెప్పాలో ఎట్లా చెప్పాలో తెలియక ఆయన పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినప్పుడు చాలామంది దాన్ని ఫ్యాన్స్కి, జనసేన పార్టీ వాళ్ళకి, మెగా అభిమానులకి, ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి వీళ్ళందరూ దాన్ని చాలా పాజిటివ్గా తీసుకున్నారు. ఒక రేంజ్లో పవన్ కళ్యాణ్ గారిని ఊహించుకున్నారు. ఏ రేంజ్ అంటే పవన్ కళ్యాణ్ గారే నెక్స్ట్ సీఎం, మా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు, పవన్ కళ్యాణ్ గారికి ఇంక తిరుగులేదు అన్న కాడికి ఒక రేంజ్లో పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారిని యాక్సెప్ట్ చేసారు. ఆయన ఏ డిసిజన్ తీసుకున్నా, అది సినిమాలో కావచ్చు, రాజకీయాలలో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఏ డిసిజన్ తీసుకున్నా దాన్ని అభిమానులు చాలా క్లియర్గా యాక్సెప్ట్ చేశారు. అదొక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి మాత్రమే చెల్లుతుంది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే చేయగలరు అది, ఇంకా వేరే ఏ అభిమానులు కూడా చేయలేరు అది. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయం అయినా సరే, అది రాజకీయంగా కావచ్చు, సినిమా పరంగా కావచ్చు, వేరే ఏదైనా సోషల్ మీడియాకి సంబంధించి కావచ్చు, సోషల్ సర్వీస్ కావచ్చు, ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చెప్పినట్టు చేసే ఫ్యాన్స్ ఉన్నారంటే అదొక పవన్ కళ్యాణ్ గారికి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏ విషయంలో మారారని చెప్పేసి మాట్లాడుకుంటే, పవన్ కళ్యాణ్ గారు ప్రతి స్పీచ్లో మీరు 2014 నుంచి 2019 వరకు అబ్జర్వ్ చేస్తే, 2014లో పార్టీ పెట్టినప్పుడు ఏదైతే అగ్రెసివ్నెస్ ఏదైతే ఉందో, ఆవేశం, బాధ ఏదైతే ఉందో అది స్పీచ్లో కనబరుస్తుండే, గట్టిగా మాట్లాడుతుండే, నరాలు పెక్కిలేలాగా అరుస్తుండే, బాధ, ఏదైనా ఒకటి చేయాలి ఈ ప్రజలకి, ఏదైనా ఒకటి చేయాలి అనేది ఎట్లా చేయాలో ఏం చేయాలో అంటే, ఇంతకుముందు రాజకీయ కుటుంబం నుంచి రాలేదు కాబట్టి, రాజకీయ నాయకులతో ఎవరితోనే సత్తందాసాందాలు అంతగానం ఎక్కువ లేవు కాబట్టి సినిమాలు మాత్రమే చేసుకున్న పవన్ కళ్యాణ్ గారికి సడన్గా రాజకీయాల మీద, సామాజిక సేవ మీద, ప్రజలకు ఏదైనా సేవ చేయాలని ఒక ఆలోచన పుట్టిన తర్వాత, రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత అదే అగ్రెసివ్నెస్ అట్లనే ఉండి 2014 నుంచి 2019 వరకు కూటమి ప్రభుత్వం నుండి, అప్పుడు బీజేపీ, జనసేన వీళ్ళందరూ ముగ్గురు కలిసి ఉండి 2019లో విడిగా పోటీ చేసిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేసిన తర్వాత అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అదే కంటిన్యూ చేసారు. ఏ మీటింగ్ పోయినా సరే కూడా గట్టిగా మాట్లాడు, అగ్రెసివ్గా మాట్లాడి, కింద నుంచి మీ దాకా మొత్తం అసలు అతను మాట్లాడిన మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పూనకాలు వస్తుండే, అంత అట్రాక్టివ్ అయ్యారు ఆ మాటలకి.
ఏ రేంజ్లో అట్రాక్ట్ అయ్యారంటే ఇంకా ఎక్కడ చూసినా సరే, ఏ ఫోన్ చూసినా అదే స్టేటస్, ఏ మీడియా ఛానల్ చూసినా ఆయన స్పీచే, అంతగానో అట్రాక్ట్ అయ్యారు. అది ఒక రేంజ్లో అట్రాక్ట్ అయ్యి పబ్లిక్ అందరూ అసలు ఇంకా పవన్ కళ్యాణ్ గారిని అంటే ఒక హీరో సినిమాలో చేయాల్సింది బయట చేస్తే ఎట్లుంటుందో అట్లా చేసి చూపించారు పవన్ కళ్యాణ్ గారు. ఇది ఎవరెవరన్నా కాదన్నా వాస్తవం ఇది. ఆయనకుంది, ఆయన బాధ, ఆయన ఆవేదన అన్నీ నిజమే. ఆయన ఆలేలాగా దొంగ మాటలు మాట్లాడే మనిషి కాదు. దొంగ ఏదో నోటికి ఏదో అది చెప్పి ఏదో ఈ టైంకి ఈ పూటకి ఏదో గడిచిపోయిందిలే చెప్పేసాంలే అన్న మనిషి కాదు. ఆయనలో ఆయన ఎట్లా మాట్లాడినా సరే ఆ ఆవేదన, ఆ బాధ అన్నీ నిజం, ఒక్కడు కూడా అబద్ధం లేదు. ఆయన 2019లో కావచ్చు, 2014లో కావచ్చు, రెండింటిలో ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట కరెక్టే, ఒక్కడు కూడా తప్పులేదు. ప్రతి ఒక్క నిర్ణయం కూడా కరెక్టే, అట్లా దాన్ని కూడా తప్పులేదు. అప్పుడున్న పరిస్థితులు అటువంటి ఆయన తీసుకోవాలి నిర్ణయం, వేరే మార్పు లేదు. ఇంకోటి ఆయనకున్న గైడెన్స్, ఆయనకి ఏదైతే గైడెన్స్ ఇచ్చారో 2019లో చంద్రబాబు నాయుడు గారితో విడిపోవడమే కావచ్చు, అతను సొంతగా పోటీ చేయడం కావచ్చు, రెండు చోట్ల పోటీ చేయడమే కావచ్చు, ఈ ఓటమి కావచ్చు, వీటన్నింటికీ ప్రాపర్ గైడెన్స్ లేక కొంతమంది చెప్పిన మాటలు పవన్ కళ్యాణ్ గారు విని, అంటే ఆయనకి వేరే ఆప్షన్ లేదు అప్పుడు. ఆయన కావాలని ఆయన ఎవరో రెండు దగ్గర ఓడిపోవాలని ఎవరు కోరుకుంటారు కావాలని చెప్పి ఎవరూ కోరుకోరు. పవన్ కళ్యాణ్ గారికి అప్పుడు ఎవరైతే వెనకుండి నడిపించారో పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళకు కూడా సరైన రాజకీయ అవగాహన లేక పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకలాగా అంటే ఎట్లయినా సరే కూడా మనకి అభిమానులు ఉన్నారు, ఓట్లు వేస్తారు కదా అన్న ఒక గుడ్డి నమ్మకంతోనైతే పవన్ కళ్యాణ్ గారు అయితే అప్పుడు ఆయన నిర్ణయాలు అట్లున్నాయి, ఆయన తీసుకున్న నిర్ణయాలు. ఆయన అట్లా నిర్ణయాలు తీసుకొని అట్లా తెలిసి తెలియని తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి, అతని ఇమేజ్కి, అతని పార్టీకి జరిగిన నష్టాన్ని పవన్ కళ్యాణ్ గారు తెలుసుకొని అర్థమైపోయింది పవన్ కళ్యాణ్ గారికి. ఆయన ఏదైతే 2019 2014లో పార్టీ పెట్టినప్పుడు పార్టీ పరిస్థితి ఎట్లుంది, 2019కి వచ్చేసరికి పార్టీ పరిస్థితి ఎట్లుంది, 2024కి వస్తే కల్లా పార్టీ పరిస్థితి ఎట్లా మారబోతుంది, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు గ్రహించడం జరిగింది మెయిన్. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు గ్రహించిన తర్వాత అప్పుడు ఆయనకు ఒక క్లారిటీ వచ్చింది. ఏం క్లారిటీ? అసలు రాజకీయాలలో నిలదొక్కుకోవాలంటే ఏం కావాలి, ఎట్లా ఆలోచించాలి, ఏం చేస్తే మన పార్టీ నిలబడుతుంది, ఏం చేస్తే మన క్యాడర్, జనసేన క్యాడర్ తలెత్తుకుని నిలబడుతుంది, జనసేన క్యాడర్ వేరేటోళ్ళ ముందు తలదించుకునేటట్లు లేకుండా ఉండాలని చెప్పంటే నేను ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అన్న ఇటువంటి క్లారిటీ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారికి 2023లో అర్థమైంది. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా చేయకపోయినా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇవరు కలిసి పోటీ చేద్దామన్నది చాలా రోజుల నుంచి చాలా ముందు నుంచి అనుకున్నా సరే కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అనేది ఇంకొంచెం బూస్ట్ ఇచ్చింది దానికి.
అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాల దృష్ట్యా, అక్కడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇద్దరం కలిసి పోటీ చేద్దాం, బీజేపీని కూడా కలుపుకుందాం, అప్పుడైతేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఫస్ట్ రాష్ట్రం కోసం ఆలోచించాడు పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ 5 సంవత్సరాల పరిపాలనలో మొత్తం నాశనం అయిపోయిందో, అడ్మినిస్ట్రేటివ్ కావచ్చు, రౌడీజం పెరిగిపోయింది, కల్తీ మద్యం, అడ్డగోలుగా హామీలు, అప్పులు కుప్పలు, ఇవన్నీ ఏవైతే అయినాయో ఇవన్నీ చూసిన పవన్ కళ్యాణ్ గారు అతను నిలబడడం కన్నా రాష్ట్రాన్ని నిలబడడం ఇంపార్టెంట్ అని చెప్పి ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చిన మార్పు ఏంటంటే, ఆవేశంతో కాకుండా ఆలోచనతో మాట్లాడడం, ఆలోచనతో పనిచేయడం పవన్ కళ్యాణ్ గారు మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే, ఇంతకుముందు ఏదైతే ఆవేశంతో ఊగిపోయి కింద నుంచి మీద దాకా మాట్లాడారో ఇప్పుడు అట్లా మాట్లాడతలేరు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా డిసిప్లైన్గా, ఇప్పుడు ఆయనకు అప్పుడు అధికారం లేదు, పవర్ లేదు, ఏం లేదు. ఆయన ఎట్లా ఇప్పుడు కూడా ఇప్పుడు ఆయనకు అధికారం ఉంది, పవర్ ఉంది, ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, ఆయన ఇంకా ఎక్కువ మాట్లాడచ్చు. ఆయన ఎంత ఎక్కువ మాట్లాడినా సరే కూడా ఆయన అడిగేటోడు కూడా ఎవరు లేరు ఇప్పుడు. బట్ అట్లా మాట్లాడకుండా చాలా నీట్గా, చాలా పద్ధతిగా, చాలా డిసిప్లైన్గా ఒక డిప్యూటీ సీఎం అంటే ఎట్లుండాలి, ఒక గ్రామాభివృద్ధి శాఖ మంత్రి అంటే ఎట్లుండాలి, ఇవన్నీ ప్రజలకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పద్ధతిగా ఎంత మాట్లాడాలనో అంతే మాట్లాడి, ఎక్కడ మాట్లాడాలనో అక్కడే మాట్లాడి, తన రాజకీయ పరిమితి ఏదైతే ఉందో, అసలు తనను తాను చేంజ్ చేసుకున్న మేకోవర్ ఏదైతే ఉందో, ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి రానున్న రోజుల్లో చాలా హెల్ప్ అవుతుంది. యాజ్ ఏ ఫ్యాన్గా పవన్ కళ్యాణ్ గారు కింద నుంచి మీద దాకా అరిచించుకోవడం మాట్లాడితే నాకు కూడా ఇష్టమే, బట్ అది అందరికీ నచ్చదు. నేను ఫ్యాన్ కాబట్టి నాకు నచ్చదు అది, ఇది వాస్తవం, ఎవరవునా కాదన్న. పవన్ కళ్యాణ్ గారు కింద నుంచి మీద దాకా మొత్తం నరాలు చిట్లేటట్టు అరిచి ఊగిపోయి ఇట్లా మేనరిజం ఇవన్నీ ఫ్యాన్గా ఎంజాయ్ చేయొచ్చు తప్ప, రాజకీయ నాయకుడు ఎదగాలి, రాజకీయ నాయకుడిగా కొనసాగాలంటే ఓపిక, సహనం చాలా అవసరం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాటి మీద ఫోకస్ పెట్టి ఎక్కడ ఏ సభలో మీరు చూసినా సరే కూడా, ఎక్కడ చూసినా సరే కూడా చాలా పద్ధతిగా, చాలా కామ్గా సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతకుముందులాగా ఏ స్పీచ్ అంటే ఆ స్పీచ్ తీసుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలిసిపోయింది. ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. రాజకీయాలకు వచ్చిన తర్వాత ఫ్యాన్స్ ఒకలే కాదు, ప్రజలు కూడా అవసరం. సో పవన్ కళ్యాణ్ గారు ఇట్లా మారడం వలన ఇప్పుడు జనసేన పార్టీకి బలం వచ్చింది, అధికారం వచ్చింది, పవర్ వచ్చింది, జనసేన కార్యకర్తలు తలెత్తుకునే రోజు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలలో ఇంకా బాగా ఆరితేరి ఒక మంచి నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడైనా సరే కూడా, ఇప్పుడు కాకుండా సరే ఏ రోజుకైనా సరే కూడా ఖచ్చితంగా సీఎం అయ్యే కేపబిలిటీ, లక్షణాలు అన్నీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇంకా జనసేన పార్టీని గట్టిగా చేసి ఇంకా టీడీపీ జనసేన ఎప్పటికీ ఇలాగే ఉండి వాళ్ళ కూటమి, వాళ్ళ అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో ఆ అండర్స్టాండింగ్తోని ఇంకా రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎత్తుకెదగాలని చెప్పేసి అయితే మాత్రం కోరుకుంటున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.